Welcome to T J nine news. Kakinada జిల్లా పిఠాపురం నియోజకవర్గం యు కొత్తపల్లి మండలం ఉప్పాడ తీర ప్రాంతం వెంబడి ఉన్న మాయాపట్నం ప్రాంతంలోని మత్స్యకారుల ఇళ్లపై సముద్రపు కెరటాలు విరుచుకుపడడంతో పలు ఇళ్లు పూర్తిగా ధ్వంసమయ్యాయి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ నియోజకవర్గంలో ఉన్న మాయాపట్నం ప్రాంతంలోని కనీస మౌలిక వసతులు కూడా కల్పించకుండా కాలయాపన చేస్తున్న మిన్నకుండిపోయారు. రెండు వందల ముప్పై రెండు కోట్ల నిధులు కేటాయించామని చెబుతున్నారు. అవి ఎప్పుడు విడుదల చేస్తారు? ఎప్పటిలోగా టెండర్లు పిలుస్తారు అని తెలుగు జనతా పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు పెద్దింశెట్టి ప్రశ్నించారు. మీరు తెచ్చిన రెండు వందల ముప్పై రెండు కోట్లు టెండర్లు పిలిచి పని ప్రారంభించే లోపే ఉప్పాడ సముద్రంలో కలిసిపోతుంది. పవన్ కళ్యాణ్, మీరు పదవిలోకి వచ్చి ఒక సంవత్సరం అవుతుంది. ఈ సంవత్సరంలో దాదాపు వంద ఇళ్లు సముద్రంలోకి కొట్టుకొని పోయాయి. మిగిలిన ఇల్లు కూడా రెండు మూడు రోజుల్లో కాపాడండి. మీరు తెచ్చిన రెండు వందల ముప్పై రెండు కోట్లు టెండర్లు పిలిచి పని ప్రారంభించే లోపే ఉప్పాడ అంతా కూడా సముద్రంలో కలిసిపోతుంది అని తెలుగు జనతా పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు పెద్దింశెట్టి వెంకటేశ్వరరావు డిమాండ్ చేశారు.
లేవు, భూములు లేవు వీళ్ళకి. వీళ్ళకి ఉన్నదల్లా ఈ సముద్రంలో ఉన్న చేపలు పట్టుకుని బతకడం, జీవనం సాగించడం. ఈ సముద్రం కొట్టేసే ఇల్లు అన్నీ కొట్టిపోతున్నాయి. దాదాపుగా మీరు సంవత్సరం కిందట మీరు నెగ్గే ముందు, ఇక్కడ పోటీ చేసే ముందు ఇక్కడ ఉన్న గట్లన్నీ వేసేస్తాం, బిగించేస్తాం, తిరిగి లేకుండా చేస్తామన్నారు. కనీసం సంవత్సరం అయింది. ఈ సంవత్సరంలో నూట యాభై ఇల్లులు పడిపోయినాయి అంటే ఇక్కడ మీరు వచ్చినాక నూట యాభై ఇల్లులు కూలిపోయాయి. పోరే ఇల్లు కూలిపోయిన ఇల్లు పక్కనట్టుండే. ఇప్పుడు రెండు వందల మూడు వందల డెబ్బై కోట్ల రూపాయలు తెచ్చి శాశ్వతంగా మీరు పనిచేస్తారంటున్నారు. మీరు మూడు వందల డెబ్బై కోట్లు ఎప్పుడు తెస్తారు? ఎప్పుడు టెండర్ వేస్తారు? ఎప్పుడు పని స్టార్ట్ చేస్తారు? ఈ లోగా ఇదిగో తుఫాన్ లేదు, ఏమీ లేదండి ఇక్కడ. ఇప్పుడు అప్పుడు ఎన్నిళ్ళు పడిపోయినాయో ఓసారి సముద్రం వారున్న ప్రజా నాయకులందరూ చూడాలి. ఇంకొక విషయం, మీరు అప్పుడు దాకా ఆ టెండర్ వచ్చేదాకా కూడా కాదండి, ఏ పోలవరం నిధిలో, ఏ అమరావతి నిధిలో, ఇంకో నిధిలో ఇంకో నిధిలో తెచ్చి రెండు మూడు రోజుల్లో ఈ గట్టు ఇమ్మీడియట్గా మీరు స్టార్ట్ చేస్తే కనీసం మిగిలిన ఇల్లులన్నా ఉంటాయి. ఇప్పుడు ఈ ఇల్లులు కూడా పడిపోయినాయి అంటే వీళ్ళ పరిస్థితి ఏం చేయాలి? ఇక్కడున్న మత్స్యకారులు ఎక్కడికి వెళ్ళాలి? పెద్దవాడు అంటుంది, ఎక్కడికి వెళ్ళినా మాకు ఇల్లు కూడా ఇవ్వటం లేదు, మా బతుకులు తిరగలేవు, మేము ఈ సముద్రంలోనే కొట్టిపోయి చచ్చిపోవాలని ఈ పెద్దవాడి మాటలు కానీ ఇక్కడున్న పెద్దల మాటలు మాట అన్ని ఆలకింటుంటే ఒళ్ళు గగ్గురు పడుతుందండి. అయ్యా పవన్ కళ్యాణ్ గారు, మీ నియోజకవర్గంలో మీ నాయకులు ఉన్నారు, మీ పెద్దలు ఉన్నారు, మీ యొక్క ఎంపీడీసీలు ఉన్నారు, మీకు సంబంధించిన నాయకులు అందరూ ఉన్నారు. వాళ్ళు వచ్చి ఒకసారి చూడాలి కదండి అయ్యా. ఇక్కడ చూసి మీకు ఈ విషయం తెలియజేయాలి కదా. మీకు ఈ విషయం మీకు తెలియదు కదా. ఇక్కడ ఉన్న రెవెన్యూ డిపార్ట్మెంట్ కానీ కానీ లే పట్టించుకోరు కదా. ఇమ్మీడియట్లీగా మీకు ఏంటంటే అంటే మూడు వందల డెబ్బై కోట్ల తేడా శుభ పరిమాణమే. అది ఎప్పుడు స్టార్ట్ అవుతుంది? స్టార్ట్ అవుతుంది ఉప్పాడ పోద్దండి.
అది ఆ డబ్బులు తెచ్చి వర్క్ స్టార్ట్ చేతిలో ఉప్పాడే కొట్టుకుపోద్ది. ఈ ఉప్పాడ కొట్టుకుపోకుండా రెండు మూడు రోజుల్లో దీని మీద సరైన నిర్ణయం తీసుకుని దీన్ని ఇక్కడ రాళ్ళతో కానీ మీరు కప్పెట్టగలిగితే స్వర్గీయ ఏమంటే స్వర్గీయ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఆ రోజుల్లో ఈ నేశాడు అది. దాన్ని ఇప్పుడున్న మీ ముందున్న ఎమ్మెల్యే గారు వర్మ గారు కానీ, గీత గారు కానీ, దొరబాబు గారు కానీ అప్పుడప్పుడు తెచ్చి రాళ్ళతో కప్పెట్టు కొన్ని ఇల్లులు అయితే కాపాడగలిగారు వాళ్ళు. మీరు వచ్చారు, సంవత్సరం అయింది, ఈ సంవత్సరంలో వంద ఇళ్ళు పోయాయి. మీరు ఈ మూడు వందల డెబ్బై కోట్లు టెండర్ ఎట్టి టెండర్ వేసి వర్క్ స్టార్ట్ చేతులకి ఉప్పాడైపోద్దండి. అయ్యా పవన్ కళ్యాణ్ గారు, మీరు టెండర్ వేసి ఎన్ని వర్క్ చేతులకు ఉప్పాడైపోద్ది. అందుకని మిమ్మల్ని మీడియా ద్వారాగా మా ఉప్పాడలో ఉన్న మత్స్యకార మా బీసీ మత్స్యకార సోదరుల తరపున మిమ్మల్ని ప్రాధేయపడి అడుగుతున్నాం. ఇమీడియట్లీగా నిధులు లేకపోతే పోలవరం నిధులు కానీ అమరావతి నిధులు కానీ తెచ్చి ఇమీడియట్గా రెండు మూడు రోజుల్లో ఈ వర్క్ స్టార్ట్ చేస్తే కనీసం మిగిలిన ఇళ్ళన్నా ఉంటాయి, మిగిలిన ప్రజల యొక్క ప్రాణాలన్నా కాపాడిన వాళ్ళు అవుతారు, మిగిలిన యొక్క జీవితాలన్నా కాపాడిన వాళ్ళు అవుతారని ఈ రోజు మీడియా ద్వారా తెలియజేస్తున్నానండి. నా పేరు పెద్దించడానికి ఉద్యమ నాయకుడిని, తెలుగు జనతా పార్టీ అధ్యక్షుడిని. ఈ రోజు ఇవన్నీ చూసినాక మనోవేదన చెంది మిమ్మల్ని ప్రాధేయపడి అడుగుతున్నాం. ఈ నియోజకవర్గంలో ఉన్న నాయకులు ఉన్నారు, జనసేన నాయకులు ఉన్నారు, అన్ని నాయకులు కూడా ఉన్నారు. మీ రెవెన్యూ సిబ్బంది ఉంది, మీ యంత్రాంగం ఉంది. ఇదంతా కూడా పవన్ కళ్యాణ్ గారితో చెప్పి చేయించాలే తప్ప మీరు వస్తున్నారు. ఇగో ఇళ్ళన్నీ కూడా పవన్ కళ్యాణ్ గారు ఎమ్మెల్యే అయినాక దాదాపుగా వంద నుంచి నూట యాభై ఇల్లులు పడిపోయినాయి ఇక్కడ. ఆయన ఏదో చేస్తాడు అనుకుంటే కనీసం ఏమీ లేదు, తుఫాన్ లేదు, ఏమీ లేదు, అప్పుడే ఇల్లు పడిపోతున్నాయి ఇక్కడ. మీరు మూడు వందల డెబ్బై కోట్లు తెచ్చి ఎప్పుడు చేస్తారో దాని తర్వాత పక్కనెట్టండి, దాని టెండర్ల కంటే ఎంతో లేట్ అయిపోద్ది. ఇమీడియట్లీగా ఇమీడియట్లీగా ఇది ఉన్న ఇమీడియట్లీగా రాళ్ళు వేసి ఈ ఈ ఉన్న ఇళ్ళన్న కాపాడండి. అయ్యా పవన్ కళ్యాణ్ గారు, మీరు ఖచ్చితంగా ఇళ్ళని కాపాడవలసిన బాధ్యత మీ మీద ఉంది. మీరు కనీసం మిమ్మల్ని కలవాలంటేనే ఈ మనుషులకి ఎవరో తెలియలేదు. మేము ఒక బీసీ నాయకుడిగా, ఓ తెలుగు జనతా పార్టీ అధ్యక్షుడిగా మీకు ఒకటే చెప్తున్నాం. ఈ ఉప్పాడలో ఉన్న నాయకులతో అందరితో సమావేశం ఏర్పాటు చేసి ఇమీడియట్లీగా ఈ పని కానీ చేయకపోతే మేము రోడ్డు ఎక్కవలసి వస్తుంది. అయ్యా కలెక్టర్ గారు, నియోజకవర్గ ఎమ్మెల్యే గారు, ఈ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ గారు, మా ఇల్లులు పోగొట్టేసుకోమా లేకపోతే ఏం చెయ్యం? మేము రోడ్డు మీకు రమ్మంటారా లేకపోతే ఇల్లు పోగొట్టేసుకోమంటారా? ఇల్లు పోయంటే మా బీసీలో మత్స్యకారులు ఏమీ లేని వాళ్ళండి, వాళ్ళు భూములు లేవు, వ్యాపారాలు లేవు, సముద్రం నమ్ముకుని జీవిస్తారు వాళ్ళు. అటువంటి భూములన్నీ కూడా లేని వాళ్ళకి ఇవాళ ఇల్లు పోతుంటే వాళ్ళ పరిస్థితి ఏమిటి?
ఏమండి, మొన్న జియో మీద మీరు మాట్లాడారు, దాని గురించి ఏమైనా పట్టించుకున్నారా?
కనీసం కలెక్టర్ గారు ఇక్కడ రావాలి కదా. ఏం జీవండి?
జియో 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 ట్యూబ్ జియో ట్యూబ్.
జియో సూప్ మీద మొన్న మీరు మాట్లాడారు కదా, మొన్న మీడియాతో మాట్లాడారు జియో సూప్ గురించి. కనీసం ఆ జియో సూప్ అన్న మీరు పట్టించుకున్నారా? ఇప్పుడు దాకా ఏమీ లేదే. మీరు కనీసం నియోజకవర్గాలు పట్టించుకోకపోతే ఎలాగండి అయ్యా? మీ సొంత నియోజకవర్గం, మీరంటే పడి సచ్చే మత్స్యకారులు, ఏమంటే మీరంటే రోడ్ల మీదకి వచ్చే మత్స్యకారులు. మీ సినిమా చూస్తుంటే ఇల్లు పోరా పర్లేదు, మీ సినిమా చూడాలని భారీ ఎత్తులో కాకినాడ వెళ్ళిపోయారు జనాలు అందరూ కూడా. ఇప్పటికన్నా వాళ్ళ జీవితాలు కాపాడండి అయ్యా, మీకు పుణ్యం ఉంటుంది. కలెక్టర్ గారు, ఆయనకి ఉప ముఖ్యమంత్రి గారికి తెలదు, మీరన్నా కాకినాడ జిల్లా కలెక్టర్ గారు మీకు దండం పెడతానయ్యా, మీరు ఒకసారి వచ్చి చూసి మూడు వందల డెబ్బై కోట్ల టెండర్ ఎప్పుడు వేస్తారు, ఎప్పుడు కడతారు, ఇమ్మీడియట్గా రెండు రోజులు ఇక్కడ వర్క్ స్టార్ట్ చేసి ఈ ఇల్లు అన్నా కాపాడతారని మీడియా ద్వారా తెలియజేస్తున్నానండి అయ్యా. క్వశ్చన్ అడుగు.
యమ్మ.